Hi guys, welcome back to our channel ManiMiniVlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటిదంటే మమ్మీ బిర్యానీ చేస్తుంది. ఎట్లా చేస్తుంది, ఎట్లా చేస్తుంది, ఎట్లా తయారు చేస్తుంది అంత చూసేద్దాం. Let's go guys. మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి, కామెంట్ చేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎట్లా కుదిరిందో. ఓకేనా గైస్, let's go.
లావు లావు 3 ఉల్లిగడ్డలు తీసుకొని నూనె కాయినాక మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిగడ్డలు ఇలా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన ఇక తీసి పక్కకు పెట్టుకుంటా. దమ్ము బిర్యానీకి సరిపోను కేజీన్నర చికెన్ తీసుకున్నా. చెక్క 3, లవంగాలు 5-6, ఇలాచీలు 2, 1 స్పూన్ సాజీరా, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాల పొడి, సగం జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ చికెన్ మసాలా, ఒక హాఫ్ స్పూను మటన్ మసాలా, 3 స్పూన్ల కారం పొడి, 2 స్పూన్ల ఉప్పు, ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీర పుదీనా 2 కలిపి ఉన్నాయి ఇలా, 2 బిర్యానీ ఆకులు, 6 మిరపకాయలు, ఒక అడ్డం తుంచేసుకుంటే సరిపోద్ది, ఒక నిమ్మకాయ పిండాలి, పుల్లటి పెరుగు 3 గంటలు, 3 స్పూన్ల పల్లి నూనె, ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకున్న నూనె పోస్తున్నా నేను, ఒకటి మరాఠీ ముక్క, జాజి పువ్వు, మిరియాలు పొడి, 2 స్పూన్ల అల్లం పేస్ట్, ఒకటి స్టార్ పువ్వు ఇట్లా తుంపి వేసుకోవాలి, హాఫ్ స్పూను పసుపు. మొత్తం కలగలుపుతా. ముక్కలకు బాగా పట్టియాలి.
ఇట్లా మొత్తం కలగలుపుకొని అంచులు మొత్తం క్లీన్ చేసుకోవాలి. మట్ట సంగన పెట్టాలి ముక్క ఒక్క సమానంగా. చుట్టూ మొత్తము నీట్గా ఇట్లా చేసుకోవాలి. ముక్కలు మొత్తం ఇట్లా ఒక్క సమానంగా అనుకోవాలి. ఇది కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాము. కేజీన్నర చికెన్కి కేజీ బియ్యం బాస్మతి బియ్యం తీసుకున్నా నేను. తీసుకొని గంట ముందే నానబెట్టుకున్నా. బియ్యానికి ఎసరు పెట్టాలి. ఎసరు పెట్టినాక ఒకటి జాపత్రి, సాజీరా, జీలకర్ర, ఉప్పు, ఒకటి బిర్యానీ ఆకు. నీళ్ళు బాగా మసల పెట్టాలి. నీళ్ళు అయితే ఎసరు పెట్టుకున్న నీళ్ళు ఎట్లా ఉండాలంటే మన సముద్రం నీళ్ళ లెక్క కొంచెం ఉప్పు ఉప్పు పుల్ల పుల్లగా ఉండాలి. అట్లయితేనే బిర్యానీ మంచిగా టేస్ట్గా వస్తుంది. వాటర్లో కొంచెం నూనె కూడా పోయాలి. ఎందుకంటే బియ్యానికి బియ్యం అతుక్కోకూడదు, విడివిడిగా రావాలంటే కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇట్లాలే మసిలినాక ఈ లోపల వేసిన ఏదైతే జాపత్రి ఉందో ఇది తీసి పక్కకి వేయాలి. ఇది ఉంటే ఎందుకంటే సేదు ఎక్కువ వస్తుంది. బియ్యం వేస్తున్నా. బియ్యం వేసుకున్నాక మధ్యలో మధ్యలో చూసుకోవాలి, ఎందుకంటే బియ్యం మెత్తగా కానియద్దు. ఇలా చూసుకోవాలి. అన్నము ఇగో ఇట్లా ఉడకాలి. దీన్ని వడగట్టేసేయాలి. ఇంక గంజి అన్నం ఉడికినాక మొత్తం ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డలన్నీ ఇట్లా లైన్ వేసి ఇట్లా వేసుకొని కొత్తిమీర, నెయ్యి ఒక్క స్పూను ఇట్లా వేసుకోవాలి. అన్నం మళ్ళీ ఇట్లా వేసుకోవాలి. మళ్ళీ అన్నం మీనంగా వేసి మళ్ళీ ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, మళ్ళీ కొంచెం నెయ్యి, మళ్ళీ ఉల్లిగడ్డ వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. ఫుడ్ కలరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే దానికి అవసరం లేదు. మేమైతే నెయ్యి వేసుకుంటున్నాం. ఇలాంటి పెంకు ఒకటి సమానంగా ఉన్న పెంకు తీసుకొని పెట్టుకోవాలి. ఈ పెంకు మీద సమానంగా ఉండేటట్టు ఈ గిన్నె పెట్టుకోవాలి. నిమిషాలేమో హై ఫ్లేమ్లో పెట్టాలి, 30 నిమిషాలేమో లో ఫ్లేమ్లో ఉంచాలి. పైనంగా బరుగు గంజి అయినా సరే వాటర్ అయినా సరే వేరేది పెట్టుకోవాలి. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టిన, ఇంకా 30 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచాలి.
అయిందేమో, అయింది. చాలా మంచిగా వచ్చింది బిర్యానీ చూడండి. కాకపోతే నేను ఫుడ్ కలర్ అయితే వేసుకోలేదు, అవసరం లేదు, ఆప్షన్స్ అని. అన్నం కూడా మంచిగా ఉడికింది. ముక్క కూడా మంచిగా ఉడికిందండి. బిర్యానీ అయిపోయింది, రెడీ. మీకు నచ్చితే ఇలానే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి.